Praise the lord. ఈరోజు వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ వాక్యం. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన ఆ దేవాది దేవునికి మహిమలు కలుగునుగాక. ఈరోజు దేవుడు మన మనకిచ్చినటువంటి వాక్య ధ్యానాంశంలో పరలోక రాజ్యము పొలములో దాచబడినటువంటి ధనమును పోలి ఉన్నదని పోలిక చెప్తూ ఉన్నాడు. దాచబడిన ధనము, పొలములో దాచబడిన ధనము అనగా పొలము దేవుని యొక్క సన్నిధి అయితే ఆ ధనము దేవుని యొక్క సర్వ సంపదలు. దేవుడు చెప్పాడు కదా కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనములో, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు నాయందే గుప్తములై ఉన్నవని దేవుడు సెలవిచ్చాడు. నా ప్రియ దేవుని జనాంగమ, పరలోక రాజ్యములో స్థానము నీకు కావాలి అంటే ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆ బుద్ధిని, ఆ జ్ఞానమును, సర్వ సంపదను నీవు సంపాదించుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ రోజున వ్యర్థమైన వాటి తట్టు, వ్యర్థమైన వాటి కొరకై ప్రయాసపడుతూ తమ తమ జీవితాలను పాడు చేసుకుంటున్నటువంటి జనులు మన చుట్టుపట్ల మనము చూస్తూ ఉన్నాము. రక్షింపబడిన వారి సహితము మోసపరచబడి దేవుని యొక్క దేవుని యొక్క బలీయమైన చేతి కిందకు రాకుండా తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటూ అనేక చెడ్డ మార్గముల ద్వారా ప్రయాణం చేస్తూ తమ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నటువంటి జనులు అనేక మంది మనకు కనపడుతూ ఉన్నారు. బుద్ధిహీనతతో వారు చేస్తున్నటువంటి ప్రతి పనిని దేవుడు తన వాక్యము ద్వారా మందలిస్తూ హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ తమ చెవులను, తమ హృదయాలను వారు మూసుకొని దేవుని మాటకు విధేయత చూపకుండా అవిధేయులుగా బ్రతుకుచున్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, నా సన్నిధిలో మీకు సర్వ సంపదలు ఉన్నాయి, మీకు కావలసినటువంటిది ఏదైనా సరే నా వద్ద లభిస్తూ ఉంది. నా ప్రియ కుమారుడా, కుమార్తె, నీవు నా సన్నిధికి వచ్చి నా దగ్గర ఉన్నటువంటి నీకు అవసరమైన దానిని తీసుకోమని దేవుడు ప్రాధేయపడుతూ ఉంటే, ఆనాటి యూదా జనాంగము గ్రహింపు లేని మనస్సుతో ఆ సత్యవాక్కును వారు తిరస్కరించినట్లుగా ఈ రోజున కూడా అనేక మంది దేవుని యొక్క సత్యవాక్కును, దేవుని మాటలను నిరర్ధకం చేస్తూ తమ జీవితాలను అగాధంలోనికి, నరక కోపంలోనికి తోసేసుకుంటూ ఉన్నారు. దేవుడు అలాంటి వారితో మాట్లాడుతూ ఉన్నాడు కదా, నా పొలములో మంచి ధనము ఉన్నది, ఎవడైతే దానిని కనుగొంటాడో వానికి సర్వ సంపదను నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. జ్ఞాని అయినటువంటి సొలొమోను బాలుడై ఉండగా ఎవరికీ దక్కనటువంటి రాజ్యాధికారము దేవుడు అతనికి అనుగ్రహించాడు. అలాంటి బాలుడైనటువంటి సొలొమోను దగ్గరకు సాక్షాత్తు దేవుడే దిగివచ్చి, నా కుమారుడా నీకేం కావాలని అడిగితే బాలుడైన సొలొమోను ఏమడిగాడో తెలుసా? నాకు మణులు మాణిక్యములు వద్దయా, విస్తారమైనటువంటి ఈ నీ జనాంగాన్ని పరిపాలించుటకు నాకు వయస్సు లేదు, అంతకంటే జ్ఞానము లేదు, కాబట్టి వీరిని పరిపాలించుటకు కావలసినటువంటి జ్ఞానాన్ని దయచేయమని ఆయన వినమ్ర వినమ్రంగా అడిగినప్పుడు దేవుడు ఎంతో సంతోషించాడు. తాను అడిగిన దానికి ఆయన ఎంతో మంత్రముగ్ధుడయ్యాడు. ఎందుకంటే సాక్షాత్తు వరాలు ఇచ్చేటువంటి దేవుడే దిగివచ్చి నీకేం కావాలని కోరుకోమని అడిగినప్పుడు ఎవరైనా ధనమును కానీ ఈ లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను అడుగుతారు. కానీ బాలుడైన సొ సొలొమోను గారు దేవునిని అడిగినటువంటి మాట దేవునికి ఎంతో ఇష్టమైనది. కాబట్టి ఏం చేశాడండి దేవుడు? దేవుడు తను జ్ఞానమును అడిగితే సర్వ సంపదలు ఆయన యందు ఉన్నటువంటి ఆ బుద్ధి జ్ఞానములను వివేచనను అనుగ్రహించుటయే కాక గొప్ప ధనమును ఐశ్వర్యమును కూడా ఆయనకు దయచేసినట్లుగా మనం చూడగలం. నలభై సంవత్సరాలు ఏకధాటిగా ఆయన యొక్క ప్రజలను, నలభై లక్షలకు పైగా ఉన్నటువంటి ఆయన జనాంగాన్ని ఆయన పరిపాలించుటకు జ్ఞానాన్ని అనుగ్రహించాడు. అంతేకాకుండా అన్ ఎవరికీ దక్కనటువంటి జ్ఞానమును, మరి ఎవరు చెప్పనటువంటి అనేకమైనటువంటి జ్ఞానవచనములు తన నోట దేవుడు పలికించి దాన్ని గ్రంథస్థం చేయించాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఎంతకాలము నీవు బుద్ధిహీనుగా ఉంటావు? ఎంతకాలము నీవు అజ్ఞానిగా బ్రతుకుచ్చావు? ఈ లోకము వ్యర్థము, ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము కదూ. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడంటండి. గొప్ప ధనవంతుని కుటుంబంలో పెంచబడ్డాడు. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విశ్వాసము విశ్వాసము గొప్పదని ఆయన ఎంచుకున్నాడంటండి. కాబట్టి నలభై సంవత్సరాలు అడవిలో తిరిగి దేవుని జనాంగంతో సంబంధాలను కోల్పోయి దేవుని ఎరిగినటువంటి వారితో సంబంధం కలిగి ఉన్నప్పుడు సాక్షాత్తు దేవుడే అగ్ని పొదలో ఆయనతో మాట్లాడినట్లుగా మనం చూడగలం. ఎప్పుడు నీవు ఆయన మాటను వింటావు కా తెలుసా? ఆయన పొలంలోనికి నీవు వచ్చినప్పుడు, ఆయన పొలంలో నీ కొరకు దాచబడిన ఆ ధనాన్ని నీవు కనిపెట్టినప్పుడు. ఇక్కడ దేవుడు చెప్పాడు కదా, ఎవడైతే ఆ పొలములో దాచబడిన ధనాన్ని కనుగొంటాడో దాన్ని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతా అమ్మి ఆ పొలమును కొంటాడంటండి. కాబట్టి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో సర్వసంపదలు ఉన్నాయని, బుద్ధి జ్ఞానములు మనకు లభిస్తూ ఉన్నాయని గ్రహిస్తావో వెంటనే వాటిని పొందుకోవడానికి నీవు ప్రయాసపడాలి. కాబట్టి నీవేమి కావాలని కోరుకుంటున్నావు? ఈ లోకంలో నీకు ఏదైనా ఉద్యోగంతో ఒకవేళ దేవుడు నిన్ను ఆశీర్వదించాడా? ఆ ఉద్యోగంలో నీవు ఆనందిస్తూ ఉన్నావా? ఆ ఉద్యోగాన్ని చూసుకుని దేవుని సన్నిధిని దూరం చేసుకుంటున్నావా? జాగ్రత్త, దేవుడు దానిని నీకు ఇచ్చాడని ఒకవేళ గ్రహింపు లేకుండా ఆయన సన్నిధిని దొంగిలిస్తున్నావేమో. అలాగే దేవుడు నీకు ప్రతినిత్యము పనిని అనుగ్రహిస్తూ ఉంటే ఆ పని ద్వారా దేవునిని నువ్వు దూరం చేసుకొని దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని ఇవ్వకుండా దొంగిలిస్తూ ఉన్నావేమో. దేవుడు తన పొలములో దాచబడిన ధనాన్ని నీకు దయచేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన సన్నిధికి రాకుండా ఆ మంచి ధనాన్ని పోగొట్టుకుంటావేమో. పరలోక రాజ్యము అనేటువంటిది ఆ గొప్ప ప్రదేశం. ఆ స్థానంలో దేవాది దేవుడు తప్ప మరెవరూ ఉండనటువంటి ఆ స్థానంలో నిన్నును ఉండటానికి ఆయన తీసుకుని వెళ్ళాలని ఆశపడుతూ ఉంటే నువ్వు అంతకంతకు ఆయన సన్నిధికి దూరమైపోతూ ఉన్నావు. కాబట్టి సత్యమును అమ్మివేయక దాన్ని దాన్ని కొనియుంచుకునమని దేవుడు చెప్తా ఉన్నాడు. జ్ఞానమును, ఉపదేశమును, వివేకమును కొనియుంచుకోండి, అవి దూరమయ్యేటువంటి దినాలు దగ్గరగా ఉన్నాయి. కాబట్టి అవి దొరికినప్పుడే మీరు దానిని సమకూర్చుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు చెప్పాడు కదా, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయం ఉండునని చెప్పాడు కదా. ఎందుకు బుద్ధిహీనత చేత నీవు ధనము కోసమో పేరు ప్రఖ్యాతుల కోసమో పాకులాడతావు?
ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆ ధనమును నీవు సంపాదించుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఒక మనుష్యుడు దాన్ని కనుగొన్నాడంటండి. కనుగొని దాన్ని దాచిపెట్టి ఎవ్వరికీ చెప్పకుండా ఆ పొలాన్ని ఏ రకంగా అయినా సంపాదించుకోవాలని తనకున్నదంతా అమ్మి దాన్ని కొంటాడట. అలాంటి మనసు నీకుందా? యేసయ్యను పొందుకున్నటువంటి నీవు మరలా మరలా లోకముతో కలిసిపోయి ఆయనను దూరం చేసుకుంటూ ఉన్నావా? బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా? వానికి బుద్ధి లేదు కదా. బుద్ధిహీనుని చేతిలో ఎంత ధనముంటే ఉపయోగం ఏమిటి? వాడు అనుకుంటున్నాడంట కదా, నా చేతిలో ధనం ఉంది, నేను బుద్ధిని కొనుక్కుంటానని వాడు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడంట. అట్లాంటి వాడితో దేవుడు అంటున్నాడు కదా, ఒరే బుద్ధిహీనుడా, నీకు అసలే బుద్ధి లేదు కదా, నీకు ఇంకా బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఇలాంటి బుద్ధిహీనులను, అజ్ఞానులను దేవుడు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఎక్కడికో తెలుసా? తన పొలంలోనికి రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యమైనటువంటి తన పొలంలో అనేక ధననిధులు కలవు. కాబట్టి దేని కొరకు నీ ప్రయాస, దేని కొరకు నీ ప్రయాణం? నీవు ధన సమృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దిశమల సిగ్గు కనబడకుండానట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలిగినట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. ప్రకటన గ్రంథం మూడు పద్దెనిమిది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన పొలములో దాచబడిన ధనమును పొందాలని ఆశపడితే ఈరోజే నీవు ఆయన సన్నిధికి వెళ్ళు, ఆయన మాటలను విను. ఆయన మాట విన వినుటతోడనే నీకు జ్ఞానమును, సర్వ సంపదలు, బుద్ధియు, వివేచనయు నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి ఏది నీకు కావాలో ఈ రోజున నీవు తీర్మానం చేయమని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఆయన పరలోక రాజ్యములో ఎంతో ధన నిధులు కలవు. ఆయన దాచినటువంటి ఆ ధనమును, నీ కొరకే దాచి పెట్టినటువంటి ఆ ధనమును సంపాదించుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయనకు నీ హృదయాన్ని ఇస్తావు. ఆయనకు వ్యతిరేకముగా జీవిస్తూ నీ ఉద్యోగమును బట్టో, నీకు కలిగిన పేరు ప్రతిష్టలను బట్టో ఆయనను దూరం చేసుకుంటావో ఈ రోజున నీవే నిర్ణయం చేసుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రార్థన. పరలోకమందున్నటువంటి మా ప్రియ తండ్రి, గొప్ప దేవా, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలమున నీ పాద సన్నిధి చేరే కృపను అనుగ్రహించినావు.
మరొక నూతన దినాన్ని అనుగ్రహించావు నాయన. ఈ పునరుత్థాన దినమందు నీ సన్నిధికి వెళ్ళి నీ సన్నిధిలో మీరు మా కొరకై దాచినటువంటి ఆ గొప్ప ధనమును, అయ్యా వాక్యమైనటువంటి ఆ ధననిధిని మేము సంపాదించుకొని మా హృదయములో విత్తుకొని నైనా నూరంతులుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా మేము ఫలించేటువంటి కృప మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను. ఎందరైతేనైనా ఆ ధనమును పోగొట్టుకొని ఈ లోకములో నైనా వ్యర్థమైన వాటి తట్టు తమ మనసులను త్రిప్పుకొని అయా వ్యర్థముగా తమ కాలాన్ని గడుపుతున్నటువంటి వారితో మీరు మాట్లాడారు. ఎందరైతే అలాంటి హృదయమును కలిగి ఉన్నారో ఈరోజే నీ సన్నిధికి వచ్చి నీ పొలంలోనికి వచ్చి నీవు దాచిన ఆ సర్వ సంపదను వారు పొందుకున్నట్లు సహాయము దయచేయమని, నీ నామమును ఎరిగి కూడా అయా అజ్ఞానిగా బ్రతుకుతున్నటువంటి ఈ నీ బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. వారి హృదయాలను నాయన మీరు సంధించండి, వారిలో ఉన్న అజ్ఞానాన్ని తీసివేయండి. నీ పొలంలో ఉన్నటువంటి ఆ పరలోకపు ఆ ధననిధులను, ఆ సర్వ సంపదలను, బుద్ధిని, జ్ఞానమును వారు పొందుకున్నట్లుగా వారు తీర్మానం చేసినట్లు సహాయం దయచేయమని, ఈ దినమందు మీరు చే మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఘనపరిచేవారిగా మమ్మల్ని మార్చమని, ఆ ఉద్దేశములు మాలో కలిగించమని. అయినా ఇదిగో ఏ మనుష్యుడైతే దానిని కనుగొంటాడో అతనికి సమస్తమును ధారాళముగా దయచేస్తానన్నావు. అలాంటి మనస్సు కలిగినటువంటి వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఈ దినమందు అయినా నీ సన్నిధిలో మేము ఆనందించే భాగ్యం అనుగ్రహించి, అయ్యా ఇదిగో ప్రభు బలలో మేము పాల్గొనబోతూ ఉండగా గత దినాలలో మేము చేసినటువంటి ప్రతి దోషమును అయ్యా మాకు నైనా మా మీద లేకుండా తీసివేసి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, నీవు మా కొరకై చేసిన తెలివ శిలువ త్యాగమును జ్ఞాపకం చేసుకుంటూ అయా నిత్యము నీకు స్తుతిక నైనా స్తుతి చెల్లించే వారిగా మమ్మలను మార్చమని, ఆ మనసు మాలో పుట్టించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.